మేడ్చల్ జిల్లాలో తెలంగాణ జాగృతి పార్టీ అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జనంబాట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆదివారం నాడు సికింద్రాబాద్ జోన్ పరిధిలోని జీహెచ్ఎంసీ జవహర్ నగర్లో ఆమె పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు ఆమెకు ఘనంగా స్వాగతం పలికారు. కవిత పర్యటనలో భాగంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా జవహర్ నగర్లో ఉన్న డంపింగ్ యార్డ్ వల్ల ఇక్కడి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆమె అన్నారు. అంతేకాదు, మౌలిక వసతులు లేక ఈ ప్రాంత ప్రజలు పడుతున్న కష్టాలను ప్రస్తావించారు. స్థానిక ఎంపీ, ఎమ్మెల్యే ఈ ప్రాంతాన్ని పర్యటించి ఇక్కడి సమ పరిష్కారానికి కృషి చేయాలని ఆమె సూచించారు. ప్రజా సమస్యలను పరిష్కరించకుంటే తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత హెచ్చరించారు.
అసలు ఇది మొత్తం తాళ్ళక్క ఇదంతా ఉండే
నేను ఇక్కడ జవహర్ నగర్ లో గుడిసెలు వేసినప్పుడు అప్పుడు నేను చిన్నగా ఉన్న పద్దెనిమిది ఏళ్ళ పిల్లగాని చెరువులో ఈత కొట్టాను నేను. ఇప్పుడు చెరువు ఎట్లు మొత్తం చర్మ వ్యాధులు వచ్చేసినాయి. ఆడోళ్ళకు
ఇంతకుముందు వాటర్ లేకుండా మేడం మోస్తారు కాబట్టి మీ అందరికీ
చాలా స్కూల్ కూడా లేదక్క అసలుకి.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పండి.
డంపింగ్ యార్డ్ మీది అంతా మీ హైదరాబాద్ చెత్త అంతా మీకే వస్తుంది కాబట్టి కేటీఆర్ మాకు ఒక మాట ఇచ్చారు అప్పట్లో. అవి ఎలక్షన్ ముందు ఇచ్చాడు, ఏమని ఇచ్చాడు, మీకు హాస్పిటల్ కంపల్సరీ, స్కూలు, కాలేజీలు అన్ని చూసుకునే బాధ్యత మాది, ఎందుకంటే మీరు హైదరాబాద్ బాధ్యత బరువు బాధ్యత అంతా మీరే మోస్తారు కాబట్టి మీకు మంచిగా చూసుకునే బాధ్యత మాది అని చెప్పేసి ఆ రోజు మల్లారెడ్డి సార్ ఉన్నారు, కేటీఆర్ సార్ ఉన్నప్పుడు ఆ మాట మాకు హామీ ఇచ్చారు.
అది మీటింగ్ పెట్టి
కాకపోతే అది మళ్ళీ అమలు కాలేకపోయింది.
ఇప్పుడు
అది అది ఏం మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇంటింటికి నల్లు ఇప్పిస్తాను, పట్టాలు ఇప్పించిండు అక్క మాకు.
ఏ వాసన రాకుండా చేస్తామన్నారు, కానీ ఇప్పుడు మళ్ళీ ఎప్పటిలెక్క అయిపోయింది. అప్పుడు మంచిగానే ఉంది.
అప్పుడు పట్టాలు ఇప్పించిండు, పక్క ఇండ్లు ఇచ్చిండు.
ఎన్ని పట్టాలు ఇప్పించారు?
పన్నెండు వేల పట్టాలు మొత్తం టోటల్ జవహర్ నగర్లో పన్నెండు వేల పట్టాలు ఇచ్చినాం అక్క ఫిఫ్టీ ఎయిట్ జీవో కింద.
నాలుగు వేల పన్నెండు వేలు మా ఏరియాకైతే నాలుగు వేల చిల్లర వచ్చినాయి.
మా ఏరియాకి దాదాపు ఒక నా డివిజన్లో పన్నెండు వందల పట్టాలు ఇచ్చినాం. కానీ వాళ్ళు కూడా ఇల్లు కట్టుకుంటే కూలగొట్టే పరిస్థితి.
కూలగొడుతారు మేడం, ఇల్లు కూడా కూలగొట్టేస్తారు వాళ్ళు.
ఎందుకు పట్టాలు ఇచ్చినాక మళ్ళీ ఎందుకు కొడతారు?
ఇక్కడ పర్మిషన్ ఎవరికి పర్మిషన్ లేదు, పట్టాలు ఇచ్చినాక కూలగొట్టే.
పట్టాలు ఇచ్చినాక నీ ట్యాక్స్ ఉన్న దానికి కూడా కూలగొట్టేస్తున్నారు.
ఇదే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడేమో మూడు లక్షలు ఇచ్చారు మన కలెక్టర్ ఆఫీస్ నోటీస్ ఇచ్చి.
బిల్డింగ్ పర్మిషన్ తీసుకో
అది అయిపోగానే పట్టా మూడు లక్షల పేపర్ శాంక్షన్ లెటర్ రాగానే గవర్నమెంట్ చేంజ్ అయింది. ఈయన ఏం చేసిండు, ఇందిరమ్మ ఇల్లు అని పెట్టిండు. ఈ ఇల్లు పెట్టి వాళ్ళ కార్యకర్తలకి దొంగలకి ఏదైతే దొంగ రిజిస్ట్రేషన్ జాగలేని వాళ్ళకి మాత్రమే అవి ఇచ్చారు. మా వాళ్ళకి ఎవరికి ఇల్లు లేవు. ఆ పేపర్లు కూడా చింపి పడేసుకుపోయి మామూలుగా చెత్త బట్టలు వేసుకురు. కేసీఆర్ గవర్నమెంట్లో మూడు లక్షలు అది వస్తుంది చెత్తబుట్టలు పడేసారు. ఇందిరమ్మ ఇల్లు అనేది మనందరూ మనతోటే ఉంటారు కనుక ఒక్కరు కూడా మీరు ఆమెతోటి ఉంటారు, మీరు టీఆర్ఎస్ కనుక మేము ఇయ్యమని చెప్పి అట్లా అన్నారు.
ఎవరికి ఇవ్వలే మేడం, అది మొత్తం వాళ్ళు వాళ్ళే తీసుకున్నారు.
ఇక ఏది లేదు.
వచ్చినాయి, లిస్ట్ లో వచ్చినాయి కానీ ఇవ్వలే.
ఏమీ లేవు.
ఆ లీస్ట్ లోనేమో నూట ఏడు వచ్చినాయి మేడం.
పట్టా లిస్ట్ వచ్చినా ఇవ్వలేదు, ఇల్లు వచ్చినా కూడా ఇవ్వలేదు.
నూట ఏడు వచ్చినాక ఇక్కడికి వచ్చినాక మన గవర్నమెంట్ తరఫున వాళ్ళ టీఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ అంతా సర్వే చేసినప్పుడేమో నూట ఏడు వాళ్ళు ఇందిరమ్మ ఇళ్ళని ఇచ్చారు.
డంపింగ్
తర్వాత వీళ్ళు ఇందిరమ్మ ఏమంటారు, ఇందిరమ్మ ఏదో ఒక కమిటీ అని వేసుకున్నారు. వేసుకున్న తర్వాత అందులో పది నుంచి తొమ్మిది వచ్చినాయి. తొమ్మిది పది వచ్చినాయి ఎవరికి, మళ్ళీ వాళ్ళు ఉన్న వాళ్ళకే, అంటే వాళ్ళు ఎవరైతే పదవిలో ఉన్నారో పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళకే వచ్చినాయి అవి.
పదకొండు వందల యాభై ఇండ్ల పేర్లు చదివినాక నేను మీటింగ్ పెట్టి ప్రజాపాలన మీటింగ్ పెట్టిరు. పదకొండు వందల యాభై మందికి చదివిన, అందులో ఆరు మందికి ఇస్తే ఎవడు కొట్లాడుకుంటాడక్క?
వాళ్ళకే వచ్చినాయి తొమ్మిది మందికి మేడం. ఇప్పటికి కూడా చూపిస్తాక గుడిసెలు ఇప్పటికున్నారు, వాళ్ళు కట్టుకోలేక అట్లా అదే గుడిసెలు ఉన్నారు. వాళ్ళు ఉన్న ఇల్లు కూడా కొట్టి మళ్ళీ కట్టుకుంటున్నారు. ఇందిరమ్మ రాజ్యం అట్లా చేస్తున్నారు వాళ్ళు.
స్కూల్, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి దగ్గర లేదు అక్క, అందరికి.
మేము ఐదారు కిలోమీటర్లు పోవాలక్క స్కూల్ పోవాలంటే. ఇప్పుడు మళ్ళీ అంటే బాలయ్య రావాలి, బాలయ్య మూడు కిలోమీటర్లు వస్తుంది.
అక్క, వీళ్ళు ఒక దాదాపు ఒక రెండు వందల కుటుంబాలు గంగెద్దులు మా డివిజన్ లో. వీళ్ళ పిల్లలు ఇక్కడ చదువు లేదు, ఏమి లేదు, పడి
మా పిల్లలకి స్కూల్ లేదు, ఏది లేదు, మాకు ఇండ్లు కూడా లేవు, ఏం లేదు. ఇప్పుడు మాకు ఇకనే ఉన్నాము. ఇప్పుడు కనీసం రెండు వందల మూడు వందల ఓట్లు ఉన్నాయి ఇప్పుడు ఈడ.
నియర్ బై లేనే లేదు.
ఎక్కడ పోవాలి? నియర్ బై గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడ ఉంది?
అది ఒక ఆరు
మల్కాజ్గిరి.
ఈడ ఒకటి ఉంది అక్క, కానీ ట్రీట్మెంట్ ఏమో ఒక ఐదు ఆరు మంది ఉంటారు, ఎవరైనా వచ్చి
జస్ట్ చూసి టాబ్లెట్లు ఇచ్చేస్తారు.
అంటే ఈ కంపెనీ వాళ్ళు అప్పుడు పెడతామని చెప్పారు.
అవును మేడం, చెప్పారు.
ఇవాళ పొద్దున్న నుండి మేడ్చల్ నియోజకవర్గంలో పర్యటన చేస్తూ ఉన్నాం. మరి మేడ్చల్ నియోజకవర్గంలో ప్రత్యేకించి మంత్రి మల్లారెడ్డి గారు ఉండి చాలా అభివృద్ధి చేసిన నేను అని చెప్పిండ్రు. దాదాపుగా ఒక టర్మ్ ఆయన ఎమ్మెల్యే ఉండే, ఒక టర్మ్ ఎంపీగా ఉండే, ఇంకో టర్మ్ మంత్రిగా ఉండే. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా జవహర్ నగర్ కావచ్చు, మేము దమ్మాయి కూడా కావచ్చు, అన్ని ఏరియాస్ తిరుక్కుంటూ తిరుక్కుంటూ వస్తున్నాం. ఎక్కడ చూసినా మౌలికమైనటువంటి వసతులు, తాగునీరు కానీ, రోడ్లు కానీ, స్కూళ్ళు కానీ, హాస్పిటళ్ళు కానీ ప్రతి ఒక్కదానికి ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అన్నిటికన్నా దారుణం ఏంటంటే ఇంత పెద్ద మేడ్చల్, మొత్తం ఇండియాలోనే అతిపెద్ద ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ అని చెప్పుకునే మేడ్చల్లో, హైదరాబాద్కి కూతవేటు దూరంలో ఉన్న మేడ్చల్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల కావచ్చు, ప్రభుత్వ డిగ్రీ కళాశాల కావచ్చు తక్కువ ఉన్నాయి. మొత్తానికి మొత్తం ప్రైవేట్ పరమైపోయింది, ప్రైవేట్ ఎడ్యుకేషన్ హబ్గా మారిపోయింది, గంజాయి అడ్డాగా మారిపోయింది మొత్తం మేడ్చల్ తప్పితే అభివృద్ధి వైపు అడుగులేసింది లేదు. ఏమన్నా జరిగింది మేడ్చల్లో అంటే కేవలం ఇదివరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు డంప్ యార్డ్ సమస్య కొంత మేరకు తీరింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక అది డబుల్ త్రిబుల్ అయింది, రెండు మూడు గుంటలు అయిపోయింది. అదేవిధంగా అంతకుముందు కొన్ని పెన్షన్స్ వచ్చినాయి, ఆ పెన్షన్స్ అయితే ఇప్పుడు పెరగలేదు. అంతకు మించి మేడ్చల్లో నేను పూలమ్మినా నేను పాలమ్మినా అని చెప్పే మల్లారెడ్డి గారు పూలమ్మడం పాలమ్మడంతో పాటు అనేక ఎకరా వారి యూనివర్సిటీలు తప్పితే ప్రజలేం బాగుపడ్డారని చూస్తే మాత్రం దారుణమైన పరిస్థితి. ఎందుకంటే గవర్నమెంట్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ దగ్గరికి పోయొచ్చిన మేము పొద్దున నాలుగు వేల మంది ఉన్నారు. నాలుగు వేల మందికి రెండు మూడు బస్సులు కూడా లేని పరిస్థితి. మరి మినిస్టర్గా ఉండి, లేబర్ మినిస్టర్గా ఉండి కనీస మానవ హక్కుల కోసం ఆలోచించాల్సింది, అది చేయలేదు. ఇప్పుడు జవహర్ నగర్ మొత్తం ఏరియా అంతా చూస్తున్నాం, అందరితో కూడా fifty eight fifty nine G O కింద పైసలు కట్టించుకున్నారు రిజిస్ట్రేషన్. ఎందుకోసం కాలేదు రిజిస్ట్రేషన్? ఎందుకైతే లేవు? ఎట్లా మేయర్ గారికి మేయర్ గారి కుటుంబ సభ్యులకు రిజిస్ట్రేషన్ అయిందని చెప్తా ఉన్నారు, మల్లారెడ్డి గారి కుటుంబ సభ్యులకు రిజిస్ట్రేషన్ అయిందని చెప్తున్నారు. వాళ్ళకి మాత్రం రిజిస్ట్రేషన్ అయ్యి సామాన్య ప్రజలకు ఎందుకు రిజిస్ట్రేషన్ కాదు? ఎవరు కాపాడుతున్నారు మల్లారెడ్డి గారిని? ఎవరు అండదండలు చూసుకొని రిజిస్ట్రేషన్ చేసి చేసేటోళ్ళు? మేము మాత్రం దీని మీద న్యాయ పోరాటం తప్పకుండా చేస్తాం. ఏదైతే ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ కింద లక్షలాది రూపాయలు కట్టి పేద ప్రజలు వెయిట్ చేస్తున్నారో అవి రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు అవసరమైతే సుప్రీంకోర్టు దాకా కూడా తెలంగాణ జాగృతి పోతుంది, పోరాటం చేస్తుందని
జై తెలంగాణ.
అదేవిధంగా ఏదైతే ఆ డంపింగ్ యార్డ్ పరిస్థితి అలా చూస్తూ ఉంటే ఎంత దారుణంగా ఉందంటే, ఆ రోడ్లు ఇష్టం వచ్చినట్టు ఖరాబ్ చేసుకుంటూ వందల సంఖ్యలో లారీలు రావడం, కనీసం ఎవరినైనా గుద్దితే కూడా లెక్క లేకుండా రోడ్డు పక్కన పడేసుకోవడం, అవన్నీ కూడా మీ దృష్టిలో కూడా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల నుంచి మారాలి. ఇవన్నీ పోని పక్కకు పెడదాం అనుకుంటే మిషన్ భగీరథ పైప్ లైన్లు ఉన్న చోట కూడా వారానికి ఒక్కసారి కూడా నీళ్ళు వస్తాయి. మరి ఏంది ఇది? మున్సిపాలిటీ వాళ్ళు మంచినీళ్ళ ట్యాక్స్ కట్టండి, కట్టించుకోండి అంటే కూడా కట్టించుకోకుండా రిజిస్ట్రేషన్ చేయలేదని చెప్తున్నారు. ఏంది ఇది? ఇంత సమన్వయం లేకుండా ఎట్లుంటారు? ఖచ్చితంగా మల్లారెడ్డి గారు శ్రద్ధ పెట్టాలి, ఈటల రాజేందర్ గారు శ్రద్ధ పెట్టాలి. అందరికన్నా ఇంపార్టెంట్, ఇదివరకు ఇక్కడ ఎంపీగా ఉన్న ముఖ్యమంత్రి గారికి ఇక్కడ అనువనువున ఉన్నటువంటి సమస్యలన్నీ తెలుసు. వారు మేడ్చల్ జిల్లా ఖచ్చితంగా సపరేట్గా టూర్ పెట్టుకోవాలి. పరిస్థితి బాగాలేదు, అధ్వానంగా ఉంది. దీని మీద మాత్రం జాగృతి అడుగడుగునా పోరాటం చేస్తుందని తెలియజేస్తున్నాము. Thank you. జై తెలంగాణ.